ఇవాళ శ్రీ వట్టికోట ఆళ్వార్ స్వామి గారి గురించి తెలుసుకుందాం. తెలంగాణ ప్రాంత తొలి నవలా రచయిత శ్రీ వట్టికోటి ఆళ్వార్ స్వామి. తెలంగాణ ప్రజా జీవనాన్ని ప్రభావితం చేసే అనేక కథానికలు ఆయన రాశారు. గ్రంథాలయోద్యమం ద్వారా విజ్ఞాన వ్యాప్తికి కృషి చేసిన సాహిత్యాభిలాషి శ్రీ వట్టికోట ఆళ్వార్ స్వామి. నల్లగొండ జిల్లా నకిరేకల్లు మండలంలో చెరువు మాధవరం గ్రామంలో పంతొమ్మిది వందల పదిహేను నవంబర్ ఒకటిన ఆయన జన్మించారు. తండ్రి రామచంద్రాచార్యులు తండ్రి రామచంద్రాచార్యులు తల్లి సింహాద్రమ్మ. చిన్నతనంలో పెద్దగా చదువుకోలేదు. చదువు ఆయనకి అబ్బలేదని అంటారు. ఆ రోజుల్లో హైదరాబాద్ నుండి సురవరం ప్రతాపరెడ్డి గారి సంపాదకత్వంలో వెలువడుతున్న గోల్కొండ పత్రికల్లో ప్రూఫ్ రీడర్గా ఉద్యోగంలో చేరారు. నెలకు పదిహేను రూపాయల జీతం. ఆ తర్వాత ఆ నౌకరీ వదిలి విజయవాడలో ఒక హోటల్లో సర్వర్గా కొంతకాలం పనిచేశారు. విజయవాడలో ఉద్యోగం చేసుకుంటూ స్వయం కృషితో తెలుగు, ఇంగ్లీష్ సాహిత్యంపై అభిలాష పెంపొందించుకున్నారు. తనకు వచ్చే నెలసరి జీతంలో సగభాగం అనేక సాహితీ పత్రికలు కొనడానికే ఆయన ఉపయోగించేవారని ఆయన మిత్రులు చెప్తారు. శ్రీ అల్వార్ స్వామి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ప్రాంతంలో తెలంగాణ గ్రంథాలయోద్యమంలో ప్రముఖ పాత్ర పోషించారు. శ్రీ పట్టాభి సీతారామయ్య, శ్రీ కాశీనాథుని నాగేశ్వరరావుతో కలిసి అనేక సమావేశాలు, ఉద్యమాల్లో పాల్గొన్నారు. దేశోద్ధారక గ్రంథమండలి పేరిట ఒక సంస్థను ఏర్పాటు చేసి పలు గ్రంథాలను ప్రచురించారు. ఈ పుస్తకాలను తన భుజాలపై పెట్టుకుని గ్రామ గ్రామాన తిరిగి పుస్తక ప్రియుల చేత చదివించి చందాదారులుగా చేర్పించారు. దేశోద్ధారక గ్రంథమండలి తరపున ఒక రెఫరెన్స్ లైబ్రరీని కూడా స్థాపించి పాత పత్రికలు, గ్రంథాలను సేకరించి ఆయా రంగాల్లో నిష్ణాతులకు, పరిశోధకులకు అనువుగా ఉంచారు. శ్రీ అల్వార్ స్వామి కొంతకాలం తెలుగు తల్లి పేరిట ఒక మాసపత్రికను ప్రచురించారు. అనంతరం సికింద్రాబాద్లో స్థిరపడ్డ శ్రీ అల్వార్ స్వామి ఆనాటి నిజాం వ్యతిరేక ఉద్యమాల్లో భారత స్వాతంత్ర సమర సత్యాగ్రహంలో చురుకైన పాత్ర పోషించారు. ఆనాడు సికింద్రాబాద్లో గల ఏకైక జాతీయ నాయకుడిగా శ్రీ అల్వార్ స్వామి ప్రఖ్యాతి చెందారు. శ్రీ అల్వార్ శ్రీ అల్వార్ స్వామి పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని కొంతకాలం జైలు శిక్ష అనుభవించారు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో ఆయన కమ్యూనిస్ట్ పార్టీ సభ్యత్వం స్వీకరించారు. అభ్యుదయ రచయితల సంఘంలోనూ అల్వార్ స్వామి తనదైన చురుకైన పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల నలభై ఆరు ప్రాంతంలో నిజాం ప్రభుత్వం కమ్యూనిస్ట్ పార్టీని నిషేధించింది. కమ్యూనిస్ట్ నాయకుల్ని అరెస్ట్ చేసింది. దాంతో అనేక మంది నాయకులు అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. అయితే పోలీసులకు చిక్కిన శ్రీ వట్టికోటి అల్వార్ స్వామి మూడేళ్ల పాటు సంగారెడ్డి, వరంగల్, గుల్బర్గా జైళ్లకు పంపారు. అల్వార్ స్వామికి ఈ జైలు జీవితంలో ఎన్నో గ్రంథాలు చదువుకునే వీలు చిక్కింది. ఈ సమయంలోనే శ్రీ అల్వార్ జైలు నియమ నిబంధనలను ఎంతగానో సంస్కరించాలని ఆందోళన చేశారు. జైళ్లలో నిర్బంధంలో ఉండే నేరస్తుల మనోభావాల్ని విశ్లేషిస్తూ జైలు లోపల అనే ఒక గ్రంథం తన జైలు జీవిత అనుభవాన్ని రసవత్తరంగా గ్రంథస్థం చేశారు.
అలాగే తెలంగాణ ప్రాంత ప్రజా జీవితం, ప్రజల నుడికారంతో ఈయన రాసిన ప్రజల మనిషి గ్రంథం ప్రతివారిని ఆకర్షించింది. ఆనాడు ప్రతివారింట్లో ఈ గ్రంథం ఉండి తీరిందని ఆయన మిత్రులన్నారు. అలాగే ఆళ్వార్ స్వామి రాసిన మరో నవల గంగు తెలంగాణ జీవన రీతికి అద్దం పడుతుంది. అభ్యుదయ రచయితల సంఘం క్రియాశీలక సభ్యునిగా ఈయన రాసిన రచనలు సుమారు ఇరవైకి పైగా ఉన్నాయి. గొప్ప సాహిత్యాభిలాషి గొప్ప సాహిత్యాభిలాషి సహృదయుడు, మానవతావాది, నిరక్షరాస్యత నిర్మూలనకు కృషి చేసిన భాషా సేవకుడు శ్రీ ఆళ్వార్ స్వామి తీవ్ర గుండెపోటుతో నిరక్షరాస్య నిరక్షరాస్యత నిర్మూలనకు కృషి చేసిన భాషా సేవకుడు శ్రీ ఆళ్వార్ స్వామి తీవ్ర గుండెపోటుతో ఆకస్మికంగా నలభై ఆరు సంవత్సరాల పిన్న వయసులోనే పంతొమ్మిది వందల అరవై ఒకటి ఫిబ్రవరి ఐదున మరణించారు.